Hello friends, price action Telugu ఛానల్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు మనం స్టాప్ లాస్ ఎలా పెట్టాలి, దాని తర్వాత స్టాప్ లాస్ ఎందుకు పెట్టాలి, దాని తర్వాత ఎక్కడెక్కడ స్టాప్ లాస్ పెడితే మనకి ఛాన్సెస్ ఉంటాయి సక్సెస్ అవ్వటానికి అండ్ రిస్క్ రివార్డ్ గురించి మాట్లాడదాం. బేసికల్గా బై the definition మనం చూసుకున్నట్లయితే స్టాప్ లాస్ అంటే సింపుల్గా చెప్పాలంటే ఏవైతే లాసెస్ వస్తాయో దాన్ని మనం స్టాప్ చేయటాన్నే స్టాప్ లాస్ అంటాం. అది ఇక్కడ కంప్లీట్గా మనం హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే లాస్ ఉందో దాన్ని స్టాప్ చేయలేం, బట్ కొంతవాటికి మనం స్టాప్ చేయొచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా స్టాక్ మనం బై చేసామనుకోండి, ఇలా కిందకు వెళుతూ ఉంటే కిందకి ఎంతకు వెళ్తుందో తెలియదు కాబట్టి ఓ సర్టైన్ పోర్షన్ దాటినాక మనం ఏం చేస్తామంటే మన పొజిషన్స్ అనేది ఎగ్జిట్ అయిపోతాం. అంటే స్మాల్ లాస్ అనేది మనం తీసుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఎవ్రీ ట్రేడ్ కూడా it is certain uncertain కాబట్టి మనకి సర్టైన్గా ఉండదు, అంటే కన్ఫామ్ అనేది లేదు, ప్రాబిలిటీ మీద వర్కౌట్ అవుతుంది కాబట్టి డెఫినెట్గా ఏంటంటే ఒక పాయింట్ అనేది మనం ఎగ్జిట్ పాయింట్ అనేది పెట్టుకోవడం జరుగుతుంది. ఓకే రైట్. అయితే ఇక్కడ రిస్క్ రివార్డ్ అంటూ ఉంటాం కదా. రిస్క్ రివార్డ్ అంటే ఫ్రెండ్స్, మనం ఏదైనా ట్రేడ్లో ఒక పది రూపాయలు రిస్క్ తీసుకుంటున్నామంటే మనం అట్లీస్ట్ ఏంటంటే టూ టైమ్స్ దీనికి అంటే ఇంటూ టూ చేస్తే మనకి ఏదైతే వస్తుందో అది మన యొక్క రివార్డ్ అనమాట. బేసికల్గా రిస్క్ రివార్డ్ ఎలా వెళ్తామంటే మనం వన్ is to two, ఒక రూపాయి రిస్క్ చేస్తాం, రెండు రూపాయలు అనేది సంపాదించడానికి. సేమ్ సిచ్యువేషన్ అటువంటిప్పుడు మనం ఏం చేస్తామంటే ఇక్కడ ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవడంలో కొన్ని టెక్నిక్స్ అనేది వాడతాం, లైక్ పార్షియల్ బుకింగ్ కానీ లేకపోతే ట్రైల్ చేయటం కానీ. ఇవేంటంటే కొంచెం కాంప్లికేటెడ్గా ఉంటాయి, నిజానికి ఈ కాంప్లికేటెడ్ కూడాను. బట్ ఇన్ సింపుల్ ఏంటంటే పార్షియల్ బుకింగ్ అనేది బెస్ట్ సొల్యూషన్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ట్రేడ్ను మనం ఎక్కడ తీసుకోవాలి అంటే ఫస్ట్ మార్కెట్లో ఏం జరుగుతుంది అనేది మనం అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ మూమెంటం వస్తుంది, దాని తర్వాత మూమెంటము కొద్ది కూల్ ఆఫ్ అవుతుంది, దాని తర్వాత మూమెంటం వస్తుంది, దాని తర్వాత కూల్ ఆఫ్ అవుతుంది, దాని తర్వాత మూమెంటం వస్తుంది. ఇది అప్ ట్రెండ్లో వెళ్ళే సిచ్యువేషన్. డౌన్ ట్రెండ్లో కూడా అంతే, డౌన్ ట్రెండ్ మళ్ళీ కూల్ ఆఫ్, డౌన్ ట్రెండ్ మళ్ళీ cool off, down trend cool off, ఇట్లా జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో ఈ ఎంట్రీస్ అనేది మనం చాలా ప్రిసైజ్గా ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. బట్ స్టిల్ ఎంత మనం ఎఫర్ట్స్ పెట్టి చేసినప్పుడు కూడా ఏంటంటే కొద్దిగా అప్పుడప్పుడు మనకు జర్కులు ఇస్తూనే ఉంటుంది మార్కెట్, దాని నేచర్ అది. ఫైన్. ఇక్కడ చూడండి, మనం అనాలిసిస్ చేసేటప్పుడు టెక్నికల్ అనాలిసిస్లో ఇక్కడ క్యాండిల్ కనిపిస్తుంది కదా, దీన్ని మనం ఏమంటామంటే ఇన్సైడ్ ఇన్సైడ్ క్యాండిల్ అంటాం. సో జనరల్గా ఇన్సైడ్ క్యాండిల్ వచ్చినప్పుడు ఇక్కడ సెల్లర్స్ ట్రాప్ అయ్యారని చెప్పేసి అర్థం. ఎప్పుడైతే ఈ యొక్క లెవెల్ అనేది బ్రేక్అవుట్ అవుతుందో మనం ఏం చేస్తాం, ఎంట్రీ అనేది ప్లాన్ చేస్తాం. ఇక్కడ సింపుల్గా చెప్పాలంటే ఇక్కడ ఎంట్రీ ప్లాన్ చేస్తాం. సో జనరల్గా మనం ఏం చేస్తామంటే ఈ యొక్క క్యాండిల్ కింద స్టాప్ లాస్ అనేది మెయింటైన్ చేస్తాం. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఫ్రీ టూల్స్ అనేది ఉన్నాయన్నమాట, వీటిని మనం యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను ఇక్కడికి వెళ్తున్నాను, లాంగ్ పొజిషన్ ఉంది, షార్ట్ పొజిషన్ ఉంది. లాంగ్ పొజిషన్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం టెక్నికల్గా ఇన్సైడ్ క్యాండిల్ కనిపించింది కాబట్టి దీంట్లో ఇక్కడ మనం దీని కింద స్టాప్ లాస్ అయితే పెడుతున్నాం అనమాట. ఈ రెడ్ పింక్ కలర్లో ఏదైతే ఉందో ఇది మన స్టాప్ లాస్. ఇక్కడ నుంచి టార్గెట్ అనమాట. టార్గెట్ ఎంత పెట్టుకోవచ్చు, minimum one is to two అనుకున్నాం కదా, ఇక్కడ చూడండి, రిస్క్ రివార్డ్ రేషియో టూ అని ఉంది. అంటే ఒక రూపాయి రిస్క్ చేస్తున్నాం, రెండు రూపాయలు అనేది మనం సంపాదించడానికి. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే మనకి ముందే డిసైడ్ చేసుకోవాలి, అవెన్యూ సూపర్ మార్కెట్ డీమార్ట్ మంచి కంపెనీ, దాంట్లో నేను పదివేలు ఇన్వెస్ట్ చేయాలా పది లక్షలు ఇన్వెస్ట్ చేయాలా అనేది ముందు మనం డిసైడ్ చేసుకోవాలి. ఓకే, సో ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఓ చిన్న ట్రేడర్ని, ఇన్వెస్టర్ని అనుకుందాం, ఒక ఇరవై వేలు మాత్రమే ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాం ఒక్కో స్టాక్కి. మేబీ టూ టూ థౌజండ్ అంటే టూ థౌజండ్కి రాదనుకోండి, ఇది అట్లా అనమాట. ఇరవై వేలు నేను ఇన్వెస్ట్ చేద్దామని డిసైడ్ అయ్యా. బట్ నేను ఎంత రిస్క్ తీసుకోగలను ఇరవై వేల్లో? ఓ టెన్ పర్సెంట్ అంటే ఎంత ఫ్రెండ్స్, మనకి రెండు వేలు రిస్క్ అయినా ఓకే, నాకు ప్రాబ్లం లేదు, నేను హ్యాపీగా నిద్రపోగలను అని డిసైడ్ అయిపోయాను అనమాట. This is ఏంటంటే pre defined risk and risk అనమాట. ఫస్ట్ రిస్క్ చేద్దాం, రివార్డ్ తర్వాత సంగతి, అది మార్కెట్ ఎంత ఇవ్వాలనేది అది డిసైడ్ చేస్తుంది. ఫస్ట్ మనం ఏం చేసామంటే ఇరవై వేల రూపాయలు అనేది నేను ఈ ట్రేడ్లో పెడదాము అని ప్లాన్ చేశాను. దాని తర్వాత రిస్క్ ఎంత పర్సంటేజ్ అనేది ఇక్కడ మనం చూసుకున్నట్టయితే టెన్ పర్సెంట్ అని పెట్టేది. అంటే రెండు వేల రూపాయలు రిస్క్ అనేది చేయడానికి నాకు ఓకే, ఒకవేళ రెండు రెండు వేల రూపాయలు జీరో అయిపోయినా నేను ఓకే కంఫర్ట్గానే ఉంటానని డిసైడ్ అయిపోయాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ క్వాంటిటీ అనేది మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ క్వాంటిటీ ఎయిట్ అని ఇచ్చింది కదా. సో ఇక్కడ ఒకవేళ స్టాప్ లాస్ పెద్దగా పెట్టాల్సి వచ్చింది అనుకోండి, ఇక్కడ క్వాంటిటీ తగ్గిపోతుంది చూడండి. ఈ కేసులో మనం ఏంటంటే ఈ యొక్క స్టాప్ లాస్ ఈ క్యాండిల్ కిందే పెడదాం అనుకున్నాం కాబట్టి క్వాంటిటీ ఎయిట్ తీసుకోమని చెప్తుంది. అది చెప్పినట్టు మనం వెళ్ళాలి. ఓకే, ఇక్కడ టార్గెట్ మారిస్తే క్వాంటిటీ అనేది ఏం మారదు చూడండి, ఇక్కడ క్వాంటిటీ ఏం మారట్లే ఇక్కడ. బట్ ఆల్ అబౌట్ ఏంటంటే ఒకవేళ మార్కెట్ మన డైరెక్షన్లో కాకుండా ఆపోజిట్లో వెళితే ఏం చేయాలి, ఎంత లాస్ తీసుకోవాలనేది రిస్క్ అనమాట. ఆ రిస్క్ అనేది ముందే సెట్ చేసాం. యాజ్ పర్ the risk ఏంటంటే ఇక్కడ చూడండి, మనం పెట్టిన ఇరవై వేల రూపాయల్లో ఒకవేళ మార్కెట్ వచ్చి స్టాప్ లాస్ ఇది కదా ఇక్కడ హిట్ అయిపోయింది అనుకోండి, అప్పుడు మనకేంటంటే మన అమౌంట్ పద్దెనిమిది వేలు ఉంటుంది. అంటే రెండు వేల రూపాయలు అనేది మనం లాస్ అనేది డిసైడ్ చేసుకున్నాం అనేది చెప్తుంది అనమాట. కొద్దిగా అటు ఇటుగా స్లిప్ అవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఎప్పుడైనా టైం బాగోగా గ్యాప్ డౌన్ జరిగింది అనుకోండి, గ్యాప్ డౌన్ అప్పుడు ఏమవుతుందంటే లాస్ అనేది కొద్దిగా పెరిగిపోతుంది మనకి. ఎందుకంటే మనం పెట్టిన స్టాప్ లాస్ ఇక్కడ మార్కెట్ పైనుంచి వచ్చి ఇలా దాన్ని టచ్ చేసిందంటే మనకేమవుతుంది, ఎగ్జిక్యూట్ అవుతుంది. అప్పుడు మనం రెండు వేలతో బయటకు వచ్చేస్తాం. ఒకవేళ మార్కెట్ ఆర్డర్కి వెళ్తే ఒక వంద రూపాయలు అటో ఇటు వెళ్తుంది, అది ఓకే, దాన్ని యాక్సెప్ట్ చేయొచ్చు మనం. బట్ ఏదైనా బ్యాడ్ న్యూస్ వచ్చి గ్యాప్ డౌన్ అయిందనుకోండి, ఈ లాస్ అనేది పెరిగిపోద్ది. మనం ఏం చేయాలంటే అప్పుడు మాన్యువల్గా ఎగ్జిట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. Okay, anyhow ninety nine percent జనరల్గా ఏంటంటే మార్కెట్ ఇలాగ వెళుతూ ఉంటుంది క్యాజువల్గా, దాన్ని మనం ఫాలో అవుదాం. ఇక్కడ చూడండి, నేనేం చేస్తున్నా అంటే దీని యొక్క టార్గెట్ అనేది at least one is to two అనేది ఫిక్స్ చేశా. ఇక్కడ దీని అర్థం ఏంటంటే రెండు వేల రూపాయలు నేను రిస్క్ చేస్తున్నాను, ఇది రెండు వేల రూపాయలు రిస్క్ ఉంది. ఎన్ని క్వాంటిటీకి? ఎనిమిది క్వాంటిటీకి.
నేను టార్గెట్ ఏం పెట్టానంటే వన్ is to two అని పెట్టాను. చూడండి, మనం పెట్టిన అమౌంట్ ఎంత అవుతుంది అంటే ఇరవై నాలుగు వేలు వెళ్ళిద్ది. ఏది ఒకవేళ మనం హిట్ అనేది టార్గెట్ అనేది హిట్ అయిందంటే మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఇరవై వేల నుంచి ఇరవై నాలుగు వేలకి వెళ్తుంది అనమాట. ఓకే, ఈ విధంగా ఏంటంటే మనం ఈ యొక్క స్టాప్ లాస్ టార్గెట్ అవన్నీ సెట్ చేసుకోవాలి. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఎంట్రీస్ తీసుకునేటప్పుడు చూడండి, ఇక్కడ ఒక టాక్టిక్ ఉంది. ఇక్కడ వచ్చేసరికి మనకి మార్నింగ్ స్టార్ ప్యాటర్న్ ఫార్మేషన్ జరిగింది. మా మార్కెట్ ఏమైంది, పైకి వెళ్ళింది, దాని తర్వాత రిట్రేస్ అయింది. రిట్రేస్ అయిన తర్వాత ఒకటి రెండు క్యాండిల్స్ ఏమైంది అంటే ఇండెసిషన్కి వెళ్ళినాయి. అంటే ఇండెసిషన్ అంటే ఇక్కడ నైదర్ నార్ అనమాట. అంటే బుల్స్ బేర్ ఎవరు కూడా ఇక్కడ కంట్రోల్ తీసుకోవట్లేదు, ఇద్దరు కూడా ఇండెసిషన్లో ఉన్నారు. దాని తర్వాత సడన్గా బయర్స్ అనేవాళ్ళు స్టెప్ ఇన్ అయ్యారు, అంటే మార్కెట్లోకి ఎంటర్ అయ్యారు, బిగ్ ప్లేయర్స్ అనేది మనకు క్లియర్ క్లారిటీ రావడం జరుగుతుంది. సో దీన్ని మొత్తాన్ని కూడా మనం ఏమంటామంటే మార్నింగ్ స్టార్ ప్యాటర్న్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేసులో ఇక్కడ అగైన్ నేనేం చేస్తున్నా అంటే లాంగ్ అనేది తీసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈ క్యాండిల్ మార్నింగ్ స్టార్ ప్యాటర్న్ ఉంది కాబట్టి మార్నింగ్ స్టార్ ప్యాటర్న్ క్యాండిల్ కింద నేను స్టాప్ లాస్ పెడదాం అనుకుంటున్నాను ఇనీషియల్గా. ఓకే, ఇక్కడ చూడండి, నేను పెట్టే అమౌంట్ సేమ్ ఇరవై వేలు అండ్ పదివేలు పది పర్సెంట్ రిస్క్ అంటే రెండు వేల రూపాయలు రిస్క్ చేద్దాం అనుకున్నా. ఈసారి క్వాంటిటీ తగ్గింది, ఇందాక ఏడు ఎనిమిది వచ్చింది, ఇప్పుడు ఏడు వచ్చింది. ఎందుకంటే పెద్ద స్టాప్ లాస్ ఉంది. బట్ మన రిస్క్ మారలేదు, మనం ఈ ట్రేడ్లో కూడా రెండు వేలు అనేది రిస్క్ చేస్తున్నాం అనమాట. సో ఇక్కడ నుంచి for example one is to two అనేది నేను ఫిక్స్ చేస్తున్నాను. చూడండి, వన్ is to two మన టార్గెట్ ఇది. ఇక్కడ నాలుగు వేల మూడు వందల ఇరవై ఎనిమిదికి వస్తే మన టార్గెట్ అనేది హిట్ అవుతుంది. ఇక్కడ మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ ఏమవుతుందంటే ఇరవై వేలు ఇరవై నాలుగు వేలు అయింది. ఓకే, సో రెండు వేలు రిస్క్, రెండు వేలు నాలుగు వేలు అనేది ప్రాఫిట్ అనమాట. బట్ అగైన్ ఏంటంటే మార్కెట్ అయితే అక్కడ నుంచి కూడా చాలా పైకి వెళ్ళింది, ఈ ఈ పాయింట్ దాకా వెళ్ళింది. దీన్ని మనం ఎక్స్టెండ్ చేసామనుకోండి టార్గెట్ హిట్ అయింది. మనం ఇన్వెస్ట్మెంట్ చేసిన అమౌంట్ ఏమవుతుందంటే థర్టీ టూ థౌజండ్ అవుతుంది అనమాట. మనం చేసింది ఇన్వెస్ట్మెంట్ ఇరవై వేల రూపాయలు. ఓకే, బట్ ఇదేమైందంటే థర్టీ టూ థౌజండ్ అంటే మనకు పన్నెండు వేల రూపాయలు ప్రాఫిట్ వచ్చినట్టు, ఏది మనం దీన్ని ఇంకొంచెం హోల్డ్ చేస్తే. ఓకే, సో ఇక్కడ మనకి ప్రతి ట్రేడ్లో కూడా క్లియర్గా ఏంటంటే ఆ రిస్క్ రివార్డ్ అనేది మనం ఫేవర్గా పెట్టుకోవాలి. ఈవెన్ మనం ఫిఫ్టీ పర్సెంట్ ఫెయిల్యూర్ అయినా, ఈవెన్ ఫిఫ్టీ పర్సెంట్ మనం విన్ అయినా సరే మనం సక్సెస్ ఫుల్గా ప్రాఫిట్ అనేది తీసుకోవడానికి మార్కెట్ నుంచి ఆస్కారం ఉంటుంది. లేదు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి బ్రేక్అవుట్ అనేది కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మనకి మంచి ఇదొక లెవెలు, ఇదొక లెవెలు, ఇదొక level, one two three four fifth అటెంప్ట్లో చక్కని బ్రేక్అవుట్ అయింది. ఫర్ ఎగ్జాంపుల్ బ్రేక్అవుట్ అయింది కాబట్టి నేను బ్రేక్అవుట్లో మొమెంటంలో ట్రేడ్ తీసుకోవాలనుకుంటున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్యాండిల్ పైన నా ఎంట్రీ ఉంటుంది అండ్ ఈ క్యాండిల్ కిందే మనం స్టాప్ లాస్ పెట్టుకోవాలి. జనరల్గా ఏంటంటే ఇది చాలా పెద్ద స్టాప్ లాస్ ఇది. ఓకే, ఇంత పెద్దగా తీసుకున్నప్పుడు మనం ఏంటంటే టార్గెట్స్ అనేది కొంచెం నామినల్గా పెట్టుకుంటే బాగుంటుంది. ఒక్కొక్కసారి వన్ is to two రావచ్చు, రాకపోవచ్చు. బట్ ఈ కేసులో అయితే one is to two point six nine అంటే రూపాయి రిస్క్ చేస్తే రెండు రూపాయల డెబ్బై పైసలు ప్రాఫిట్ అనేది రావడం జరిగింది. ఓకే, ఈ కేసులో కూడా మనం చూడండి ఏమైందంటే ఇక్కడ మనకి ఏదన్నా స్టాప్ లాస్ హిట్ అయింది అనుకోండి, ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చి హిట్ అయింది, ఇది మన స్టాప్ లాస్ ఎస్ఎల్, ఇక్కడ మన ఎంట్రీ పాయింట్ ఇది, రైట్. వచ్చి హిట్ అయింది అనుకోండి, స్టిల్ ఏంటంటే మనకి మనం పెట్టిన ఇరవై వేల్లో పద్దెనిమిది వేలు ఉంటాయి, అంటే రెండు వేలు మాత్రమే మనకి ఏంటంటే లాస్ అనేది మనం సెట్ చేసుకున్నాం. బట్ ఇక్కడ క్వాంటిటీ అనేది తగ్గిపోయింది, రైట్. సో ఒకవేళ ఈ విధమైన ట్రేడ్తో వెళ్తే మనం ఇక్కడ ఎంత పెద్ద టార్గెట్ అనేది తీసుకున్నాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై ఐదు వేల మూడు వందల డెబ్బై మూడు రూపాయలు అవుతుంది అనమాట. మనం పెట్టిన ఇరవై వేలు ఇరవై ఐదు వేలు కంటే ఐదు వేల మూడు వందల డెబ్బై మూడు రూపాయలు మనకి ప్రాఫిట్ అనేది రావడం జరుగుతుంది. So based on the charts కానీ టెక్నికల్గా లెవెల్స్ని బేస్ చేసుకొని మనం ఎంట్రీ తీసుకుంటున్నప్పుడు మనం ఫిక్స్ చేయాల్సింది ఫస్ట్ ఏంటంటే స్టాప్ లాస్, దాని తర్వాత టార్గెట్. ఒకవేళ ఫ్రెండ్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేసులో వెరీ బిగ్ స్టాప్ లాస్ ఉంది కదా, ఇటువంటి సిచ్యువేషన్లో మనం ఏం చేయొచ్చు అంటే మినిమం వన్ పాయింట్ ఫైవ్ అనేది ఫస్ట్ టార్గెట్ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇది మన ఫస్ట్ టార్గెట్ అనమాట, రైట్. హిట్ అయింది. దాని తర్వాత ఏం చేయొచ్చు అంటే కాస్ట్ టు కాస్ట్ కూడా తీసుకురావచ్చు. ఈ స్టాప్ లాస్ ఉంది కదా, దీన్ని ఇక్కడికి తెచ్చేయచ్చు కాస్ట్ టు కాస్ట్, రైట్. ఇంకా ఒకవేళ మార్కెట్ ఏదన్నా రివర్స్ అయ్యి మన టైం బాగాక కిందకి వెళ్ళింది అనుకోండి, బట్ ఇదేమో కొంత quantity cost to cost exit అయినట్టు ఆల్రెడీ కొంత బుక్ చేసాం కదా one is to one point ఫైవ్లో, అక్కడ మనకు కొంత ప్రాఫిట్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ విధంగా ఏంటంటే మనం ట్రేడ్ ప్లాన్ అనేది చేసుకుంటూ వెళితే బెటర్ రిజల్ట్స్, ఇంప్రూవ్డ్ రిజల్ట్స్ అనేది డెఫినెట్గా వస్తాయి friends. That is all about entry, stop loss and target. Hope ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ యొక్క లైక్ ద్వారా సపోర్ట్ అనేది తెలియజేయండి, మన ఛానల్కి చాలా హెల్ప్ చేస్తుంది. మరొక టెక్నికల్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.